Hi, this is Turaga Sriram, political analyst and cine critic. ఇప్పుడు సినిమాలు పాలిటిక్స్ రెండు మిక్స్ అయిపోయి నడుస్తున్నాయి. అల్లు అర్జున్ వ్యవహారం వచ్చిన తర్వాత, సంధ్యా థియేటర్ వ్యవహారం వచ్చిన తర్వాత, ఆ సంధ్యా థియేటర్లో రోహిణి అన్న మహిళ చనిపోవడం, వాళ్ళ అబ్బాయి హాస్పిటలైజ్ అయిపోవడం, అదే బ్రెయిన్ డెడ్ అని కొంతమంది రాస్తున్నారు, కొంతమంది ఏమో లేదు కోలుకునే అవకాశం ఉందంటున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో పోలీసులకి చాలా పెద్ద చెడ్డ పేరు రావడం, దీన్ని దృష్టిలో పెట్టుకుని అసలు ముఖ్యమంత్రి మీదే ప్రతిపక్షాలన్నీ దాడి చేయడం, రేవంత్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాలన్న ఆత్రంలో అసలు అసెంబ్లీలో అల్లు అర్జున్ని మాత్రమే కాకుండా మొత్తం సినిమా ఇండస్ట్రీని అందరినీ తిట్టిపోయడం, ఇదంతా జరిగిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లోకి సినిమా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళిపోయింది. అల్లు అర్జున్ని పలకరించడం ఏంటి, అందరూ వెళ్ళి వెళ్ళి ఆ బాధిత ఫ్యామిలీని పలకరించాలి కదా అని మాట్లాడి ఏదైతే ముఖ్యమంత్రి స్థాయిలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడో అప్పటి నుంచి అది అది వ్యక్తిగతమైన విషయం. ఎవరు ఎవరిని కలవాలి ఎవరిని కలవకూడదు అనేది ముఖ్యమంత్రులు నిర్ణయించలేరు, లేదంటే రాజకీయ నాయకులు నిర్ణయించలేరు. ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. సో వీళ్ళు అతన్ని ఎందుకు కలిసావు, వీళ్ళు ఎందుకు కలవలేదు అని మాట్లాడడానికి ఎంతవరకు నైతికత ఉంది? వాళ్ళ నైతికతను ప్రశ్నించే ముందు అసలు మన నైతికత ఏంటి అనేది కూడా రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకుని ఉంటే బాగుండేది. అలా ఆలోచించకుండా అసెంబ్లీలో దుమ్మెత్తిపోయడం ఏదైతే మొత్తం సినిమా ఇండస్ట్రీ పెద్దలందరినీ దుమ్మెత్తిపోయడం ఏదైతే ఉందో దాంతో అందరిలోనూ ఫ్రస్ట్రేషన్ అనేది వచ్చింది. దానికి తగ్గట్టు ఆంధ్రప్రదేశ్ నుంచేమో ఆంధ్రప్రదేశ్కి వచ్చేయండి అని చెప్పి ఆహ్వానాలు వస్తున్నాయి. మొదట్లోనే చంద్రబాబు నాయుడు గారు అసలు మొదటి నుంచి కూడా సినిమా ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి అయినా ఆయన గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఉన్నప్పుడే ప్రయత్నం చేశాడు, కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు రావడానికి ఇష్టపడలే. అప్పట్లోనే కొంత స్థలాలు ఇవ్వడానికి ఎఫ్ఎన్సిసి కోసం విశాఖపట్నంలో ఒక ప్లేస్ ఇవ్వడం ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ అవేమి వర్కౌట్ కాల. స్థలాలు తీసుకున్నారు, ఎఫ్ఎన్సిసి కోసం స్థలం తీసుకున్నారు, కొంతమందికి స్థలాలు ఇచ్చారు, కానీ అవేమి అక్కడికి వచ్చి స్టూడియోలు పెట్టడం కానీ ఏమి జరగల. అది అయిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసలు మొత్తం అసలు సినిమా ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ వ్యతిరేకంగా నడిచింది ఆయన ఐదు సంవత్సరాలు కూడా. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తెలంగాణలో సినిమా ఇండస్ట్రీకి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి డైరెక్ట్గా మాట్లాడటం, అసలు ఇక నుంచి మీకు బెనిఫిషియల్ ఇవ్వం పోండి, బెనిఫిషియల్కి పర్మిషన్ ఇవ్వం, అలాగే టికెట్ రేట్ పెంచుకోవడానికి కూడా అవకాశం ఇవ్వం అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత, మంత్రులు మాట్లాడిన తర్వాత, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వెంటనే మంత్రులందరూ కూడా తానా అంటే తందానా అని సినిమా ఇండస్ట్రీ పెద్దలందరినీ కూడా దుమ్మెత్తి పోసిన తర్వాత ఇవన్నీ ఒక పక్కన తెలంగాణలో జరుగుతుంటే, ఇంకో రెండో పక్కనేమో ఉప ముఖ్యమంత్రిగా అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. Power star Pawan Kalyan, cinema industry వ్యక్తి. ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. సినిమాటోగ్రఫీ శాఖ ఆయనకి సంబంధించిన జనసేన పార్టీ దగ్గరే ఉంది. అంటే ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో ఉన్నట్టే లెక్క. ఇది కాక నాగబాబు గారు కూడా రాబోయే రోజుల్లో చాలా కొద్ది రోజుల్లోనే మంత్రి అవబోతున్నారు. సో ఆయన సినిమా ఫ్రెండ్లీ మంత్రి. సో చంద్రబాబు నాయుడు గారు సినిమా ఫ్రెండ్లీ ముఖ్యమంత్రిగా ఉండి, సినిమా ఫ్రెండ్లీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉండి, సినిమా ఇండస్ట్రీ వ్యక్తే కుటుంబ సభ్యుడు, సినిమా ఇండస్ట్రీ కుటుంబ సభ్యుడు పవన్ కళ్యాణ్ గారు ఏమో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రండి ఏపీకి అని చెప్పి పిలుపులు వస్తున్నాయి. లేటెస్ట్గా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఆహ్వానించారు, రండి ఆంధ్రప్రదేశ్ రండి, ఇక్కడ షూటింగ్లు చేయండి, ఇవన్నీ చేయండి అని. సో లేట్ ఇప్పుడు ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్, అలాగే ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్, చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోరడం జరిగింది. వాళ్ళ అపాయింట్మెంట్ ఎప్పుడు జరిగితే అప్పుడు వెళ్ళి మాట్లాడడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆ మాటల సందర్భంలో సినిమా ఇండస్ట్రీ కనుక ఇక్కడికి వస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తారా? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది హయాంలో తీసుకురాలేకపోయారు ఆంధ్రప్రదేశ్కి, హైదరాబాద్ నుంచి సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్కి తీసుకురాలేకపోయారు. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల కాలంలో హైదరాబాద్ నుంచి సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ తీసుకురాలేకపోయారు, అసలు ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా మంచి కోఆర్డినేషన్తో పనిచేస్తున్న ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు సినిమా ఫ్రెండ్లీగా ఉన్నారు కాబట్టి, అందులో సినిమా ఇండస్ట్రీ మెంబర్గా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి, ఇప్పుడు వీళ్ళ హయాంలో అయినా సరే సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్ నుంచి ఏపీకి తీసుకురాగలుగుతారా? విశాఖపట్నానికా లేకపోతే అమరావతికా ఏదో ఏదో దగ్గరికి తీసుకురాగలుగుతారా? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే మిగతా ఇండస్ట్రీలందరినీ మీరు రండి, మీరు రండి, మీరు రండి అని పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే సరిపోదు కదా. అసలు మీ ఇండస్ట్రీకి సంబంధించి మీరేం చేస్తున్నారని అడుగుతారు ఎవరైనా. అందువల్ల మిగతా ఇండస్ట్రీని పిలిచే ముందు సినిమా ఇండస్ట్రీని ముందు మీరు అక్కడే సభ్యుడిగా ఉండి, సినిమా ఇండస్ట్రీ సభ్యుడిగా ఉండి, మీరే ఉప ముఖ్యమంత్రిగా ఉండి, మీరే సినిమా ఇండస్ట్రీని ఏపీకి తీసుకురాలేరా? మీరే ఏపీకి సినిమా ఇండస్ట్రీకి మీరు అందరూ మీ అన్నయ్య, మీరు, మీ ఫ్యామిలీ మెజారిటీ అంతా మీ హీరోలే ఉన్నారు. అలాంటి సినిమా ఇండస్ట్రీని మీ సినిమా మీ హీరోల్ని, మీ ఫ్యామిలీ హీరోల్ని కనీసం మీరు ఏపీకి తీసుకురాలేరా నా క్వశ్చన్ మార్క్ ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పడుతుంది. ఇప్పుడు రెండో విషయం ఏంటంటే అవకాశాలు కూడా కరెక్ట్గా వస్తున్నాయి, ఏపీకి అనుకూలంగా అవకాశాలు మారుతున్నాయి.
సో తెలంగాణ ముఖ్యమంత్రి వ్యతిరేకంగా మాట్లాడటం కానీ, తెలంగాణ ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఆ రేవంత్ రెడ్డి గారికే సపోర్ట్ చేస్తూ మాట్లాడడం కానీ, మంత్రులందరూ సినిమా ఇండస్ట్రీ మీద, అల్లు అర్జున్ మీద, సినిమా ఇండస్ట్రీ పెద్దల మీద దుమ్మెత్తిపోయడం కానీ, ఇవన్నీ జరిగిన తర్వాత మీకు అసలు తెలంగాణలో ప్రైస్ హైక్స్ ఇవ్వం, టికెట్ రేట్లు పెంచం, మీకు బెనిఫిట్ షోలు ఇవ్వం అని మాట్లాడిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా మారింది. ఇలాంటి అనుకూల వాతావరణాన్ని వాడుకోగలుగుతారా, వాడుకోలేకపోతారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తారు, సంక్షోభంలో కూడా నేను అవకాశాలు ఎత్తుక్కుంటాను. సంక్షోభంలో అవకాశాలు ఎత్తుక్కోవడం కాదు, ఇప్పుడు ఆల్రెడీ అవకాశమే మీకు అందుబాటులోకి వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారా, అందిపుచ్చుకోలేకపోతారా అనేది ఇప్పుడు ప్రశ్న. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సినిమా ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళ హీరోలు అందరూ ఆంధ్రప్రదేశ్లో ఉండాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత రేపొద్దు నాగబాబు గారు కూడా మంత్రి అవబోతున్న సందర్భంలో చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే చిరంజీవి గారు, రామ్ చరణ్ తేజ్, అలాగే మిగతా వాళ్ళ చెల్లెలి పిల్లలు హీరోలుగా ఉన్నారు వాళ్ళు, దుర్గా తేజ్, ఇట్లా వీళ్ళందరూ కూడా. అలాగే ఇప్పుడు ఇటు వస్తే అల్లు అర్జున్, అల్లు శిరీష్, వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ. చిన్న చిన్న అల్లు వాళ్ళకి అప్పుడు ప్రస్తుతానికి చిన్న చిన్న నడుస్తున్నా కూడా వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ. దాదాపు పది మంది హీరోలు ఉన్నారు సినిమా ఇండస్ట్రీ. మీ పది మంది హీరోలు కనుక ఏపీకి వచ్చేస్తే అమరావతికి వస్తారా లేదంటే విశాఖపట్నానికి వస్తారా? మీరు కనుక ఏపీకి వచ్చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా సినిమా ఇండస్ట్రీకి మొత్తం కూడా ఏపీకి వస్తుంది. ఎందుకంటే పది మంది హీరోలు వీళ్ళే వచ్చేస్తారు, మెయిన్ హీరోలు అందరూ వీళ్ళే. తర్వాత ప్రభాస్, ప్రభాస్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తే, వీళ్ళందరూ వస్తే ఆటోమేటిక్గా ప్రభాస్ వస్తాడు. అట్లా ఇంకా ఏ హీరోని చూసుకున్నా, జగత్ బాబు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఎవరిని తీసుకున్నా, జూనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకున్నా, లేదంటే నానిని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా అందరూ మెజారిటీ అందరూ కూడా హీరోలంతా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళే. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మెజారిటీ హీరోలు అందరూ కూడా ఏపీకి వచ్చేస్తే ఆటోమేటిక్ సినిమా ఇండస్ట్రీ అంతా ఏపీకి వచ్చేస్తుంది. ఇక్కడ స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, స్టూడియోలు కట్టడానికి అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. హీరోలు వచ్చేసి ఆ తర్వాత స్టూడియోలు కూడా ఇక్కడ స్టూడియోలు కానీ, డబ్బింగ్ స్టూడియోలు కానీ, రికార్డింగ్ స్టూడియోలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చినాయి అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడి నుంచి వచ్చేస్తారు మిగతా వాళ్ళందరూ. కావాల్సిన టెక్నీషియన్స్, డాన్సర్స్ వాళ్ళు ఎలాగో వచ్చేది. వీళ్ళు హీరోలు ఎక్కడ ఉంటే వాళ్ళందరూ అక్కడ ఉంటారు తప్ప వీళ్ళు ఎక్కడ ఉంటే జూనియర్ ఆర్టిస్టులు లేదంటే ఫైటర్స్, డాన్సర్స్ వాళ్ళు ఎక్కడ ఉంటే సినిమా హీరోలు అక్కడ ఉండక్కర్లేదు. సినిమా హీరోలు ఎక్కడ ఉంటే, ఇండస్ట్రీ ఎక్కడ ఉంటే వాళ్ళందరూ ఆటోమేటిక్గా షిఫ్ట్ అయిపోతారు. One month, just one matter of one మంత్లో డాన్సర్స్ కానీ, లేదంటే ఫైటర్స్ కానీ, లేదంటే జూనియర్ ఆర్టిస్టులు కానీ ఆటోమేటిక్ షిఫ్ట్ అయిపోతారు. సో నిర్ణయం తీసుకోవాల్సింది మెజారిటీ హీరోలు, మెజారిటీ పెద్ద హీరోలు, ముఖ్యంగా చిరంజీవి గారు. చిరంజీవి గారు కనుక ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఇండస్ట్రీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఏపీకి. నాగార్జున గారు ఎక్కడ వాడే. సో ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అందరూ ఎవరికి ఎవరైనా సరే ఆటోమేటిక్గా రావాల్సి వస్తుంది. చిరంజీవి గారు ముందు కదిలి, చిరంజీవి గారి ఫ్యామిలీ ముందు కదిలి, అల్లు అర్జున్ ఫ్యామిలీ కదిలితే ఆటోమేటిక్గా సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏపీకి వస్తుంది. ఆ పనిని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. సో ఆ పనిని ఇప్పుడు కనీసం పవన్ కళ్యాణ్ గారి టెన్యూర్లో అన్నా చేయగలుగుతారా, చేయలేకపోతారా? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో అసలు చేయడానికి ఇంట్రెస్టే చూపించలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తే ఒక రికార్డ్ బ్రేక్ అవుతుంది. ఎలాగైతే చెన్నై నుంచి హైదరాబాద్కి నాగేశ్వరరావు గారు తీసుకొచ్చారన్న పేరు ఎలాగైతే వచ్చిందో, ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి తెలుగు ఇండస్ట్రీని తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. ఆ పని పవన్ కళ్యాణ్ గారు చేయగలుగుతారా, చేయలేకపోతారా అనేది ఇప్పుడు మనం వేచి చూడాల్సిన అంశం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటంటే అది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ తెలంగాణ వాళ్ళు ఒకవేళ దీనికైనా వ్యతిరేకంగా ఉంటే కనుక మీ అభిప్రాయాలు మామూలుగా తెలియజేయండి, అంతేగాని తిట్లు శాపనార్థాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడికి తెలంగాణకు వచ్చినప్పుడు ఎవ్వరు కూడా ఇది తెలంగాణ ఇది ఆంధ్ర అని చూసుకోవాలి. కానీ నిన్న కూడా అల్లు అర్జున్ మీద ఒక ఏసీపీ మాట్లాడుతూ నువ్వెవడివి ఎక్కడి వాడివి అని మాట్లాడడం జరిగింది. మీకు అసలు ఇక్కడ ఇచ్చింది టెంపరీగా ఇచ్చారు స్థలాలు అని చెప్పి ఆ స్థలాల గురించి అవి అయిపోగానే ఖాళీ చేసి పోవాలి మీరు అని మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా వ్యతిరేకంగా, సినిమా ఇండస్ట్రీకి వ్యతిరేకంగా తెలంగాణ నుంచి ఆ మాటలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఆలోచిస్తోంది సినిమా ఇండస్ట్రీ. సో తెలంగాణ వాళ్ళు కూడా ఏమి ఆవేశపడాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీ తెలంగాణ హీరోలు, తెలంగాణ ప్రొడ్యూసర్లతో అక్కడ డెవలప్ అవుతుంది. ఆంధ్ర హీరోలు, ఆంధ్ర ప్రొడ్యూసర్స్, ఆంధ్ర టెక్నీషియన్స్ అందరూ ఇక్కడ కూడా పనిచేస్తారు. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్ అన్ని అంశాలు వస్తాయి. ఇందులో క్రికెట్కి సంబంధించి కానీ, సినిమాలకు సంబంధించి కానీ, పొలిటికల్ అంశాలు కానీ అన్నీ వస్తుంటాయి. భక్తి సంబంధమైన అంశాలు కానీ అన్నీ వస్తుంటాయి వేదాంత ఛానల్లో. అలాగే సినిమా వేదాంత ఛానల్, సినిమా వేదాంత ఛానల్లో సినిమాలకు సంబంధించి పర్టికులర్గా సినిమాల రివ్యూలు, సినిమాలకు సంబంధించిన అనేక అంశాలు వస్తుండే సినిమా వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time రాజకీయ అంశాలు, పొలిటికల్ అంశాలతోటి ఉండే పొలిటికల్ వేదాంత ఛానల్, మూడు channels, Vedanta channel, political Vedanta channel, cinema Vedanta channel, మూడు కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.